గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఈరోజు నారాయణగిరి గ్రామంలో జరిగినటువంటి MLA గారి కార్యకర్తల సమావేశం మీటింగ్లో మరి ఒక కాంగ్రెస్ కార్యకర్తగా స్టేజ్ మీద మరి ప్రజల యొక్క అవసర అవసరతల కోసం మేము మాట్లాడడం జరుగుతున్న క్రమంలో రామరెడ్డి అనే వ్యక్తి వచ్చి తోసివేయడం జరిగింది. మాట్లాడవద్దని స్టేజ్ నుండి నెట్టివేయడం జరుగుతుంది. మరి రామరెడ్డి గారు MLA గారి సమక్షంలోనే ఒక దళిత బిడ్డనైన నన్ను స్టేజ్ నుండి దిగమని వారి అనుచర వర్గంతో నెట్టివేయడం జరిగింది. కావున కాంగ్రెస్ కార్యకర్తలకు అదేవిధంగా నాయకులకు, మరి పాత కాంగ్రెస్ నాయకులు కావచ్చు లేదా కాంగ్రెస్ నాయకులు కావచ్చు, వచ్చిన వారు ప్రజల గురించి మాట్లాడుతున్న క్రమంలో ఇలా నెట్టివేయడం కరెక్టేనా? ఇలాంటి విషయాలు మాట్లాడుతున్న క్రమంలో మరి వారిని నెట్టివేస్తూ అవమానించిండు. అందరి నిండు సభలో మరి అవమానించడం జరిగింది. దీనికి ఇట్లాంటి చర్యలు చేయడం వల్ల మరి నాలాంటి ఎంతోమంది కాంగ్రెస్ కార్యకర్తలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రజల గురించి అవసరాలు ఏ విధంగా ఉన్నాయో మరి MLA గారు మాట్లాడమన్నప్పుడు మేము మాట్లాడడం జరిగింది. ఈ మాట్లాడుతున్న క్రమంలో మరి రామరెడ్డి అనే వ్యక్తి, అదేవిధంగా గంటె కృష్ణ అనే వ్యక్తి స్టేజ్ నుండి నెట్టివేయడం జరిగింది. కనుక ఇలాంటివి ఎన్నో అవమానాలు మరి మాకు జరుగుతున్నవి. అదేవిధంగా మేము MLA కానివ్వండి, ఎంపీ కానివ్వండి, అన్ని విషయాల్లో కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ కోసము రాత్రి పగళ్ళు తిరుగుతూ కష్టపడ్డ వ్యక్తులము. అలాంటి వ్యక్తులకు మరి ఎంతోమందికి గుర్తింపు లేకుండా ఇలా దౌర్జన్యంగా మరి మాట్లాడకుండా వాళ్ళను అణిచివేయడం జరుగుతుంది. అందులో ఈరోజు నేను కూడా ఒక బాధితునిగా మిగిలిపోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర నాయకులు, అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ కాంగ్రెస్ కార్యకర్తలు, అదేవిధంగా అందరికీ నేను సవినయంగా విన్నవించుకున్నది ఏమనగా, నారాయణగిరి గ్రామంలో జరిగినటువంటి ఇట్లాంటి విషయాలు ప్రతి గ్రామంలో కూడా జరుగుతున్నవి. కాబట్టి దీనిని పరిగణలోకి తీసుకొని తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ కార్యకర్తలకు అదేవిధంగా రాష్ట్ర నాయకులకు తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా మరి ఒక రెడ్డి, ఒక మాదిగ దళితుడినైనటువంటి నా మీద ఈ విధంగా అణిచివేతకు గురి చేస్తూ నిండు సభలో MLA గారి ముందు అందరు అధికారులు, పోలీసులు, గ్రామస్తులు ఉండంగా స్టేజ్ స్టేజ్ మీద నుండి నువ్వు మాట్లాడొద్దని నెట్టివేయడం జరిగింది. దీనికి మరి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఎంతోమంది ఇలా బాధితులు కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. మేము ఎలక్షన్లు జరిగినప్పుడు రాత్రి పగలు కష్టపడి ఇంటింటికి దండం పెట్టి ఓటు అడగడం జరిగింది. పార్టీకి ఎంతో కష్టపడడం జరిగింది. కష్టపడ్డ వాళ్ళను గుర్తించకుండా మధ్యలో వచ్చిన వాళ్ళను అదేవిధంగా ఇప్పుడు పెత్తనం చేయడం జరుగుతుంది. అయినా కూడా మేము ఓపిక పట్టాము. మాకు సమయం వచ్చినప్పుడు మాట్లాడితే కూడా ఓర్చుకోలేకుండా, మరీ ముఖ్యంగా ఇక్కడ ఒక రెడ్డి పోకడతో మరి నన్ను నెట్టివేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్క దగ్గర కూడా ఇలానే జరుగుతుంది. దీన్ని పరిగణలోకి తీసుకొని పార్టీ నుండి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా గ్రామస్తులందరూ కూడా చూస్తుండగా ఈ అవమానం నాకు జరిగింది. కాబట్టి మరి స్టేషన్ ఘన్పూర్ MLA కడియం శ్రీహరి గారు కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు కానివ్వండి, దీనికి మీరు ఏ విధమైన మరి నాదేమైనా అక్కడ తప్పు ఉన్నట్టు ఉంటే దానికి ఖండించవలసిందిగా తెలియజేస్తున్నాము. గ్రామంలో ఎంక్వైరీ చేసి నేను ఏదైనా స్టేజ్ మీద తప్పు మాట్లాడినట్టు ఉంటే తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కానీ నన్ను అవమానించే విధంగా మరి స్టేజ్ నుండి కిందికి నెట్టివేయడం జరిగింది. కాబట్టి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మరి ఒక దళితుడినైన నేను కోరుతూ ఉన్నాను. ప్రతి గ్రామంలో కూడా ప్రతి వ్యక్తి ఈ విధంగానే మరి పాత కాంగ్రెస్ నాయకులు మరి అప్పుడు నువ్వు ఓటు వేయలేదు, ఇందిరమ్మకు ఓటు వేసావని మరి అనడం జరుగుతుంది. మరి కాంగ్రెస్లో ఉన్నప్పుడు మరి MLAకు మేము ఇందిరమ్మకే ఓటేసినాం. కానీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు రాత్రి పగలు కష్టపడి మరి మేము కాంగ్రెస్ ఎంపీగా గెలిపించుకోవడానికి ఒక బూత్ ఇన్ఛార్జిగా నేను బాధ్యత తీసుకొని ప్రతి ఇంటి ఇంటికి తిరగడం జరిగింది. కాబట్టి మరి ఆ విధంగా తిరిగినా కూడా ఈరోజు ఆ గౌరవం లేకుండా పోతుంది. అదేవిధంగా ఒక గ్రామశాఖ అధ్యక్షుని కూడా నారాయణగిరి గ్రామంలో స్టేజ్ మీదకి పిలవలేని పరిస్థితి ఉంది. ఒక నాయకుడిని స్టేజ్ మీదకి పిలవలేని పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితులు నారాయణగిరి గ్రామంలో వచ్చాయి. కాబట్టి ఈ విధంగా మరి అందరినీ కూడా అణిచివేసే విధంగా ఇలాంటి ప్రవర్తనలు చేస్తున్న వారి మీద చర్యలు తీసుకోవాలని మరి మేము తెలియజేస్తున్నాము. మరీ ముఖ్యంగా ఈరోజు నన్ను అవమానించే విధంగా మరి రామరెడ్డి గారు స్టేజ్ నుండి కిందికి నెట్టివేయడం జరిగింది. దీనికి కూడా మరి ప్రజలందరూ కూడా గమనించాలి. నేను ఏ విధంగానైతే తప్పు మాట్లాడేది ఉంటే దానికి సంబంధించి చర్యలు తీసుకోవాల్సిందిగా, లేదా ఒకవేళ కనుక తప్పు మాట్లాడకున్నా ఒక అహంకారపూరితంగా మరి స్టేజ్ మీద నేనే ఉండాలి, నేనే చెప్పినట్టు అందరు వినాలనే ఒక అహంకార ధోరణితోటి మరి ఈ విధంగా చేస్తే మాత్రము ఖచ్చితంగా ముందు ముందు దీనికి బాధ్యత వహించవలసి ఉంటుంది. మరి ఈ పరిణామాలకు మీరు తప్పకుండా ఫలితాన్ని ఎలక్షన్లో చూడడం జరుగుతుంది. కాబట్టి గమనించవలసిందిగా తెలియజేస్తున్నాము. స్థానిక ఎలక్షన్లు వస్తున్నవి కాబట్టి ఈ క్రమంలోనే మరి నేనంటే నేననే పోరాటంతో మరి ఈ విధంగా మరి తనకు ఎవరైతే అనుకువగా ఉంటారో, ఎవరైతే మరి ఖచ్చితంగా పేద ప్రజలకు పథకాలు అందాలని మాట్లాడతారో వారి మీదకి ఈ విధంగా రావడం జరుగుతుంది. మరి అక్కడ మాట్లాడింది పేద పేద ప్రజలకు నిష్పక్షపాతంగా పథకాలు అందాలని మేము మాట్లాడడం జరిగింది. కానీ అంతకు మించి మరి ఎవరి మీద కూడా పర్సనల్గా నేను మాట్లాడలేదు. నారాయణగిరి గ్రామంలో గ్రూప్ రాజకీయాలు జరుగుతున్నవి. దానిలో భాగంగా ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. దీనిని గమనించి మీరు చర్యలు తీసుకొని ప్రభుత్వ పక్షాన అధికారులను పురమాయించి జెన్యున్ నిజమైన వ్యక్తులకే పథకాలు అందాలని మాత్రమే మేము మాట్లాడడం జరిగింది. ఇలా మాట్లాడినందుకు స్టేజ్ మీద నుంచి నన్ను నెట్టివేయడం జరిగింది. కాబట్టి గమనించి మరి కాంగ్రెస్ కార్యకర్తలు, మరీ ముఖ్యంగా పాత కాంగ్రెస్ నాయక కార్యకర్తలు తస్మాత్ జాగ్రత్త. ఇది అందరికి కూడా ఈ విధంగానే జరుగుతుంది. మరి ఒక MLA ముందే ఈ విధంగా ఒక దళితుడిని స్టేజ్ నుంచి నెట్టేస్తున్నాడంటే మరి ఏ విధమైన మెసేజ్ అనేది జనాల్లోకి వెళ్తుందో పార్టీ పరంగా గమనించుకోవాల్సిందిగా తెలియజేస్తూ, దీని మీద తప్పకుండా చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ, మరి ఇలాంటి మూర్ఖత్వమైన పనులు చేసిన వారికి తగిన బుద్ధి చెప్పాలని జనాలను కోరుకుంటూ, దయచేసి ఈ మెసేజ్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వెళ్ళేలాగున అందరు కూడా ఫార్వర్డ్ చేయాలని, మరి ప్రతి ఒక్క వ్యక్తికి అదేవిధంగా కరుడుగట్టిన కాంగ్రెస్ నాయకులకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి గమనించి మరి ఈ విధ ఈ విధమైన చర్యలకు పాల్పడకుండా మరి నిజమైన నాయకులకు గౌరవం దక్కే విధంగా ప్రతి ఒక్కరు కూడా చేయాలని కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై కాంగ్రెస్.